Hi friends, welcome to mydreamsworld. ఈ సిద్ధుగాడు గిఫ్ట్లు మార్చిచ్చిన విషయం అనిరుద్ వైషు దగ్గర చెప్పేశాడు. వైషు ఎలా రియాక్ట్ అయ్యిందంటే, అసలు అంత కాస్ట్లీ గిఫ్ట్ తీసుకోమని సలహా ఇచ్చిన లఫంగి నువ్వే కదా అని అడిగింది అనిరుద్ని. ఇచ్చింది నేనే, బట్ నా పేరు అనిరుద్, లఫంగి కాదు అంటూ మొహం చిన్నబుచ్చుకున్నాడు. నాకు తెలిసి ఏ అమ్మాయి అయినా అబ్బాయి చూపించే కేరింగ్కో లేకపోతే వాళ్ళ గట్స్కో ధైర్యానికో ఫిదా అయిపోయి లవ్లో పడతారు, అంతేకాని కాస్ట్లీ గిఫ్ట్స్ చూసి కాదు. ఈ విషయం తెలియని నువ్వు అలా సలహా ఇచ్చావనే అలా అన్నాను అంటూ చురక అంటించింది. అనిరుద్ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే అన్నాయ్ ఫ్రెండ్స్ అంటూ చేయి చాపింది. అనిరుద్ నవ్వుకుంటూ వచ్చి చెయ్యిచ్చి, ఆల్వేస్ నీ సేవలో ఈ అన్నయ్య, ఇప్పుడే వస్తా ఉండు అని వెళ్ళిపోతుంటే, ఇప్పుడు ఏం ఘనకార్యం చేయబోతున్నావు అంటూ నవ్వింది. ఇప్పుడు చెప్పను అంటూ డైరెక్ట్గా సోనా దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, మీతో రెండు నిమిషాలు పర్సనల్గా మాట్లాడాలి అని అడిగాడు. సోనా పక్కకి వచ్చి చెప్పండి అన్నది. అది మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, చెప్పడం వలన మీరు బాధపడొచ్చు, అయినా చెప్పక తప్పదు. మీరు పెట్టుకున్న ఇయర్ రింగ్స్ సిద్ధు తన వైఫ్ కోసం కొన్నాడు. బై మిస్టేక్ అవి మీ దగ్గరకు వచ్చాయి. అవి తిరిగి అడగటానికి సిద్ధు మొహమాట పడుతున్నాడు, అందుకే నేనే అడుగుతున్నా. మీకు అవి నచ్చుండొచ్చు, బట్ ఏమి అనుకోకుండా తిరిగి ఇచ్చేయండి అని చెప్పటం ఆపాడు. అయ్యో అవునా, నాకు వాటి గురించి తెలియదు, అందుకే నాకు డౌటే రాలేదు అన్నది నవ్వుతూ. నేను కాస్ట్ గురించి చెప్పడం లేదు మేడం, వాటి కోసం మేము చాలా చోట్ల తిరిగి కష్టపడి వెతికి కొన్నాము, అందుకు అడుగుతున్నా అనగానే, ఓకే అండి, మీరు చెప్పాల్సింది చెప్పారు, నేను చేయాల్సింది చేస్తాను అంటూ వెళ్ళిపోయింది. ఇంతకు ఏంటి ఆ మాటలకు అర్థం? ఇస్తుందనా ఇవ్వదనా అనుకుంటూ వెళ్ళిపోయాడు అనిరుద్. ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళాక సుచిత్ర ఇద్దరికీ దిష్టి తీసింది. సురేంద్ర ఇంకా రాలేదు. వైషు బంగారం, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ తనని పంపించి సిద్ధు చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళింది. ఏరా నీకేమైందిరా, పిచ్చి కాని పట్టిందా అని అడిగింది కోపంగా. ఏంటి మామ్, ఏమయ్యింది, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. అరవటం కాదు, కొట్టాలి. ఆ సోనాని ఎందుకు అలా చూస్తున్నావు? నేను ఎలా చూశాను అని అడిగాడు అర్థం కానట్టు. సిద్ధూ, పెళ్ళికి ముందు నీ మీద ఎలాంటి కంప్లైంట్స్ లేవు, అలాంటిది పెళ్ళై రెండు నెలలు కూడా కాలేదు, నువ్వు ఇలా చేయడం ఏం బాగోలేదు. ఆ సోనాన్ని స్టేజ్ మీద చూసి ఆ చూపులేంట్రా అని అడిగింది కోపంగా. ఓ అదా, అమ్మో, ఆ ఇయర్ రింగ్స్ సంగతి చెప్తే ఇక్కడే పాతేస్తుంది అనుకుంటూ, అదా తను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ భలే ఉన్నాయి, వాటిని చూశాను అన్నాడు తడబడుతూ. నమ్మమంటావా అని అడిగింది అనుమానంగా. ప్రామిస్ మమ్మీ, నేను చూసింది కేవలం ఇయర్ రింగ్స్ని మాత్రమే, సోనాని కాదు. అండ్ I'm married. నా వైషుని పక్కన పెట్టుకుని నేనెందుకు తనని చూస్తాను అంటూ వెళ్ళిపోయాడు. అవును, ఫోటో సంగతి అడగలేదే అంటూ తన వెనకే వెళ్ళింది. సురేంద్ర వచ్చి, సుచి నీ చేత్తో బటర్ మిల్క్ చేసిస్తే తాగేసి పడుకుంటా, బాగా అలసిపోయాను అంటూ సోఫాలో సెటిల్ అయ్యాడు. వైషు డ్రెస్ మార్చుకుని బయటకు వచ్చి సురేంద్ర పక్కన కూర్చుంది. సురేంద్ర తన తల నిమిరి, ఇంకా పడుకోలేదా బంగారం అని అడిగాడు ప్రేమగా. లేదు మామ, మమ్మీకి కాల్ చేసి మాట్లాడి పడుకుంటా అన్నది. ఓ గుడ్ అన్నాడు. సుచిత్ర ఫోన్ మాట్లాడుతూ అందరికీ బటర్ మిల్క్ ఇచ్చింది. ఆ చాలా బాగా జరిగింది, మీరు వస్తే ఇంకా బాగుండేది వదినా, ఇదిగో వైషుతో మాట్లాడు అంటూ ఫోన్ ఇచ్చింది. వైషు ఫోన్ తీసుకుని పక్కకి వెళ్ళి గౌతమితో చాలాసేపు మాట్లాడి పెట్టేసింది. ఆ తర్వాత ఏదో ఆలోచిస్తూ తన రూమ్లోకి వెళ్తుంటే, వైషు ఇక నుంచి నువ్వు బావ రూమ్లో పడుకో బంగారం అనేసి వెళ్ళిపోయింది సుచిత్ర. వైషు సరేనని వెళ్ళి సిద్ధు రూమ్ డోర్ నాక్ చేసింది. సిద్ధు ఓపెన్ చేసి రా అంటూ పిలిచి, ఏంటో మేడం గారికి నా మీద ఇంత దయ కలిగింది అన్నాడు నవ్వుతూ. బావా నీకు సోఫా కంఫర్టే కదా అన్నది చుట్టూ చూస్తూ. దేనికి అన్నాడు హస్కీగా. నువ్వు చాలా ఎక్కువ ఊహించుకోకు, వెళ్ళి సోఫాలో పడుకో, అత్త నన్ను ఇక్కడే పడుకోమంది అంటూ బెడ్ ఎక్కింది. ఓసి మొద్దు, ఇక్కడ ఎందుకు పడుకోమందో తెలుసా అంటూ వైషు పక్కన చేరి బుగ్గు మీద కొరికాడు. వైషు బుగ్గు రుద్దుకుంటూ, తెలుసు కానీ నువ్వు ఇక్కడే పడుకో, నేను సోఫాలో పడుకుంటా అని లేవబోతుంటే సిద్ధు తనని లాగి జుట్టు సవరించి, ఏ రౌడీ బేబీ ఎక్కడికి, నా గుండెలో ప్లేస్ కొట్టేశావు, ఇంకా నీ గుండెలో నాకెప్పుడు ప్లేస్ ఇస్తావు అంటూ లిప్స్ అందుకున్నాడు. రెండు నిమిషాల తర్వాత వదిలి తనని హగ్ చేసుకుని, ఏంటో కారణం తెలియదు కానీ నిన్ను చూస్తే చిరాగ్గా ఉండేది, అలాంటిది ఇప్పుడు నిన్ను చూడకపోతే పిచ్చెక్కుతోంది, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు, love you my dear rowdy baby అన్నాడు సీరియస్గా. వైషు తనని విడిపించుకుని, చెప్పడమైతే ఇంక వెళ్ళి పడుకో అన్నది ఇంకా సీరియస్గా. నీ పని ఇలా కాదే, చెప్పాగా ఎగ్జామ్స్ అవ్వని, అప్పుడు నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అంటూ తలకి ఢీ కొట్టి వెళ్ళి సోఫాలో పడుకుండిపోయాడు. ఇక్కడ మన చిట్టిగాడు వసూల్ వసూల్ పైసా వసూల్ అంటూ హోమ్ థియేటర్లో పెద్దగా సౌండ్ పెట్టి డ్యాన్స్ చేస్తున్నాడు.
చింటూ వెళ్ళి సురేఖతో అమ్మా చిట్టి ఎగులుతుండు అని చెప్పింది. సురేఖ ఖాళీ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి సూపర్ హిట్ నీ height, super hit head weight అంటూ ఓ రేంజ్లో ఎగురుతున్నాడు. సురేఖ వెళ్ళి సాంగ్ ఆఫ్ చేసి, ఏంటి చిట్టి ఇది, అందరం విశిష్టకి ఏమవుతుందా అని టెన్షన్ పడుతుంటే నువ్వు ఇలా హ్యాపీగా డ్యాన్స్ చేసావా అని అడిగింది కోపంగా. ఏమవుతుంది వదినమ్మా, ఈ మాపే చేతిలో సూరజ్ గాడు అవుట్, ఆ తర్వాత మాపే జైలుకి, డేంజర్ మేడం వాళ్ళ ఇంటికి అన్నాడు తీన్మార్ స్టెప్ వేస్తూ. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటే ఇదే మరి. ఊరుకో వదిన, నా కష్టాలు నీకేం తెలుసు, ఈ మేడం రాకముందు హాయిగా ఉండేవాడిని. మాపే అండుకో ఎక్కడికి వెళ్ళినా నన్ను ఇంట్లోనే వదిలి వెళ్ళేవారు. ఖాళీ అన్న డబ్బులిచ్చి హాయిగా తిని చదువుకో అని చెప్పి వెళ్ళేవాడు. వీళ్ళు లేని పది రోజులు హాయిగా తినడం, చదువుకోవడం, నచ్చిన సినిమా చూసుకోవడం, మస్త్ ఎంజాయ్ చేసేవాడిని. ఏ టైంలో ఈ డేంజర్ మేడం ఎంటర్ అయ్యిందో కానీ కలెక్షన్లు నిల్లు చిట్టి, నీ బ్రతుకు బస్టాండు చిట్టి అంటూ పాడుకుంటున్నా అన్నాడు దీనంగా ఫేస్ పెట్టి. సురేఖ బాబూ చిట్టి అంటూ పిలిచి ఏక్ బార్ ఇదర్ దేకో అన్నది. మింటూ చేతిలోని ఫోన్ తీసుకుని ఏముంది వదినా అంటూ తొంగి చూశాడు చిట్టి. చిట్టిగాడు డ్యాన్స్ చేసింది మొదలు వీళ్ళు మాట్లాడుకున్నవి మొత్తం వీడియో తీశాడు. అంతే చిట్టిగాడు ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ ఇయ్యాలో తెలియక వెర్రి చూపులు చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ కారు సురాజ్ మెహతా ప్యాలెస్ ముందు ఆగింది. వీరా అండుకో లోపలికి వెళ్తుంటే సెక్యూరిటీ గార్డ్ వచ్చి చెక్ చేయబోతుంటే వీరా అందరినీ దుమ్ము దులిపాడు. ఒక్కొక్కరు ఎగిరి అవతల పడ్డారు. సింహ కూడా హెల్ప్ చేశాడు. ఇదంతా సీసీ ఫుటేజ్లో చూస్తున్న మెహతా బాబాయ్ బిందాస్గా కాఫీ తాగుతూ నవ్వుకున్నాడు. వీరా ఫాస్ట్గా లోపలికి వచ్చి రేయ్ నా కొడక రారా బయటకు అని అరిచాడు. మెహతా బాబాయ్ తన పిఏ బాబుకు సైగ చేయగానే అతను కిందకి వెళ్ళి టీవీ ఆన్ చేశాడు. వీరా కోపంతో అతని మెడ పట్టుకుని పైకి లేపి వాడేడ్రా రమ్మన్ నా కొడుకుని అన్నాడు కోపంగా. ఎర్రబడ్డ వీర కళ్ళను చూడగానే పిఏ బాబు పై ప్రాణాలు పైనే పోయాయి. వాడిని వదులు వీరా, సూరజ్ రాడు, అటు చూడు అంటూ టీవీ వైపు చూపించాడు సమీర్. వీరా పిఏ బాబుని వదలగానే అతను పరుగో పరుగు. టీవీలో మెహతా బాబాయ్, ఏంటి సమీర్ ఇక్కడికి వచ్చారు అని అడిగాడు ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి. నీకు దినం చేయడానికి రా నా కొడక, ఎక్కడ్రా నా జాన్ అని అడిగాడు వీరా పెద్దగా. జాన్ ఎవరు వీరా?
రేయ్, నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా, మర్యాదగా తనని తీసుకొని వచ్చి నాకు అప్పగించు, లేకపోతే ఎందుకు పుట్టానా అని ఏడుస్తావు అన్నాడు కోపంగా. ఏయ్ యూ, నేనెవరిని తెలీదా, ఇంక వెళ్ళు అన్నాడు సీరియస్గా. సూరజ్ భయ్యా, విశిష్టని కన్ఫామ్గా మీరే తెచ్చారు, ఎందుకు తనని కిడ్నాప్ చేశారు, మీకు ఏం కావాలి అని అడిగాడు సమీర్ నెమ్మదిగా. అది అలా అడుగు, ఏది ఆ వీరాని అలా అడగమను, నా మనసు ఎక్కడో కరిగి చెప్తానేమో. వీరా కోపంగా చూసి టీవీని షూట్ చేశాడు. రెండు లక్షల విలువైన టీవీ పోయా. టీవీ పగలగానే ఏమవుతుంది? మెహతా బాబాయ్ మాయమయ్యి సమీర్ ఫోన్లో ప్రత్యక్షమయ్యాడు. అదే వీడియో కాల్ చేశాడు. సమీర్ లిఫ్ట్ చేయగానే మెహతా బాబాయ్, అచ్చచ్చో రెండు లక్షల వాల్యూ, ఏం చేస్తాం వీరా, నీకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. రేయ్ ఎక్కడ్రా నా జాన్ చెప్పవు కదూ అంటూ కాలి చేతిలోని రాడ్ తీసుకుని అక్కడ ఉన్న ఫర్నిచర్ మొత్తాన్ని తుక్కు తుక్కు చేశాడు. మెహతాకి విసి చెప్పిన డైలాగ్ యాద్ వచ్చింది. మీరు శాడిస్ట్ అయితే తను సైకో అవుతాడు. నిజమే, వీడు సైకోనే అనుకుంటూ, సమీర్ నువ్వైనా నేను చెప్పేది విను. విశిష్టని మీకు అప్పగించాలంటే వీరా నాకు రాజస్థానీ ప్యాలెస్లోని ఆ వాల్యుబుల్ థింగ్స్ నాలుగు తెచ్చి ఇవ్వాలి, లేకపోతే విశిష్ట శవమే మీకిస్తాను. ఆలోచించు, నీకు నా సంగతి బాగా తెలుసు. నేను ఆ పిల్ల మీద చేయి వేయలేదు, వేయను కూడా. ఏం చెప్తావో చెప్పి వీరాని ఒప్పించు అంటూ కాల్ కట్ చేశాడు. వీరా దూరంగా ఉన్న ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్ని బ్రేక్ చేసే పనిలో బిజీగా ఉన్నాడు. కాలి కూడా మొత్తం చూశాడు. వీరా ఆగు అని సమీర్ అనగానే వీరా ఆగకుండా పైకి వెళ్ళాడు. పైన చాలా రూమ్స్ ఉన్నాయి. డోర్స్ క్లోజ్ చేసి ఉండటంతో తన బలమంతా ఉపయోగించి ఒక తన్ను తన్నినా కూడా అవి తెరుచుకోలేదు. ఇంకా లాభం లేదని రివాల్వర్తో లాక్ దగ్గర షూట్ చేసుకుంటూ వెళ్ళాడు. అన్నీ ఓపెన్ అయ్యాయి. లాస్ట్ రూమ్లో ఉన్నాడు మెహతా బాబాయ్. వీరాని చూసి గుండె ఆగినంత పనైంది. వీరా వెళ్ళి మెహతా బాబాయ్ మొహాన్ని గోడకేసి టపా టపామని కొట్టాడు. వెనక వచ్చిన సమీర్ వీరా ఆగు అంటూ ఆపాడు. వీరా మెహతా బాబాయ్ తల మీద గురిపెట్టి, ఇప్పుడు చెప్పు నా జాన్ ఎక్కడా అని అడిగాడు. అయినా అంకుల్ సుత్తరాయించలే, నన్ను చంపితే నీ భార్య ఎక్కడుందో ఎలా తెలుస్తుంది అంటూ వంకరగా నవ్వాడు అంత నొప్పిలోనూ. అంటే విశిష్ట ఇక్కడ లేదా అని అడిగాడు సమీర్ కంగారుగా. మెహతా బాబాయ్ వీరా గురిపెట్టిన రివాల్వర్ని తోసి పడతా లేస్తా వెళ్ళి గడగడాని వాటర్ తాగి కర్చీఫ్తో రక్తం తుడుచుకుంటూ, వీరా నేను సమీర్కి చెప్పాను అంటూ రొప్పుతూ మళ్ళీ రక్తం తుడుచుకుంటుంటే, ఏంటి బే నువ్వు చెప్పేది అంటూ ఫాస్ట్గా వెళ్ళబోతుంటే కాలి తనని పట్టుకుని, వీరా నువ్వు ఆగు, నా మాట విను, మనకి విశిష్ట ప్రాణాలతో కావాలి, నువ్విలా ఆవేశపడి విశిష్టని దూరం చేసుకోకు అంటూ ఆపాడు.
మెహతా బాబాయ్, నువ్వు మాట ఇచ్చిన ప్రకారం ఆ నాలుగు వస్తువులు తెచ్చిచ్చి నీ భార్యని తీసుకెళ్ళు అన్నాడు సీరియస్గా. వీరా ఎదురుగా ఉన్న కుర్చీని కాలుతో లాగి కూర్చుని కాలర్ వెనక్కి తోసి సింహ వైపు చూశాడు. తాను సిగరెట్ లైటర్ ఇవ్వగానే తనదైన స్టైల్లో వెలిగించి, ఆ తెచ్చి ఇవ్వకపోతే అన్నాడు సీరియస్గా. ఏముంది, నీ భార్యని చంపేసి అంటూ వాయిస్ పెంచాడు. ఆ చంపేసి అనగానే చంపేసి అంటూ వాయిస్ తగ్గించి నీ ముందు పడేస్తా అన్నాడు. సరేరా అలాగే చెయ్యి, అయితే ఒకటి రోయ్, నేనిప్పుడు నిన్ను చంపుతున్నా, ఎలాగో తెలుసా అంటూ కాళీ ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేశాడు. అవతల లిఫ్ట్ చేయగానే ఓకేనా, సరే వీడియో ఫోన్ చేయమరి అంటూ కాల్ కట్ చేసి, రే సూరజ్, ఇప్పుడు వీడియో కాల్ వస్తుంది, అది చూసి నువ్వే డిసైడ్ చేసుకో, ఇప్పుడే చస్తావో తర్వాత చస్తావో అంటూ సిగరెట్ పొగని రింగ్స్లా వదిలాడు. అందరూ ఆశ్చర్యపోయారు, కాలితో సహా. వీడియో కాల్ రాగానే కాలి లిఫ్ట్ చేశాడు. వీరా వాడికివ్వు అంటూ సైగ చేయగానే కాలి ఫోన్ ఇచ్చాడు. అందులో అందులో ఒక అబ్బాయి, వయసు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఉండొచ్చు. కరెక్ట్గా తలకి గన్ పాయింట్ చేసి ట్రిగర్ దగ్గర ఫింగర్తో ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అది చూసి మెహతా బాబాయ్ బేటా అని అరిచాడు కంగారుగా. Dad please save me dad అంటూ ఏడుస్తున్నాడు. నువ్వు నా జాన్ని ఇవ్వొద్దు, నేను నీ కొడుకుని ఇవ్వను అంటూ సిగరెట్ కింద వేసి బూట్తో నలిపేశాడు. అంతే మెహతా బాబాయ్, వీరా I beg you please, నా కొడుకుని వదిలే అంటూ కాళ్ళ బేరానికి వచ్చాడు. అది మరి అడ్డి మారి గుడ్డి దెబ్బ అదిరిపోయింది అంటూ గట్టిగా విజిల్ వేశాడు. అండుకో అది చూసి నవ్వుకున్నారు. వీరా తన కాలు తీసి మెహతా భుజంపై పెట్టి, నీకు ఎంత ధైర్యం ఉంటే నా ప్రాణానికి ప్రాణమైన నా జాన్ని తీసుకొస్తావు, నేనేమైనా తూతంబర్ గాడిని అనుకున్నావా బే నువ్వు చెప్పింది చేయడానికి అంటూ కాలుతో ఫట్మని తన్ని పైకి లేచాడు. వీరా వీరా తప్పైపోయింది, గంటలో నీ భార్య నీ దగ్గరుంటుంది అన్నాడు పైకి లేస్తూ. అంటే విశిష్ట ఇక్కడ లేదా అని అడిగాడు సమీర్ ఆశ్చర్యంగా. లేదు అంటూ తల ఊపాడు. పద, నా జాన్ని నేనే తెచ్చుకుంటా అంటూ ముందు నడిచాడు. అందుకో వెనక వస్తుంటే మెహతా బాబాయ్ వాళ్ళని దాటి పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళి, ఒరే ఎక్కడ చచ్చారా, కారు తీయండ్రా అంటూ అరిచాడు పెద్దగా. వీళ్ళు బయటకు వెళ్ళేసరికి కారు రెడీగా ఉంది. మీరంతా ఇంటికి వెళ్ళండి అన్నాడు అండుకోతో. కానీ వీరా అంటూ ఆగిపోయాడు కాళీ. వీరా చేయి చూపించి, అనగానే వాళ్ళు సైలెంట్గా కారు ఎక్కేశారు. రే సూరజ్, నువ్వు కార్ డ్రైవ్ చేయి అని చెప్పి వెనక కూర్చున్నాడు వీరా. కారు స్టార్ట్ అయింది. అరగంటలో ఒక గెస్ట్ హౌస్ ముందు కారు ఆగింది. మెహతా కారు దిగి వీరాకి డోర్ తీయగానే తను దిగాడు. రౌడీలు కొందరు ఎదురొచ్చి, ఏంటి సార్ మీరు వీడికి అంటూ వీరా వైపు కోపంగా రాబోతుంటే, మీరు ఆగండి అంటూ వాళ్ళందరినీ తోసుకుంటూ వీరాని లోపలికి తీసుకెళ్లాడు. లోపలికి వెళ్ళగానే పైన ఒక రూమ్లో విశిష్టని చైర్లో కట్టేసుంచారు. అయితే తను స్పృహలో లేదు. అది చూసి వీరా పిచ్చ కోపంతో, ఏం చేశారా తనని అని అడిగాడు. ఏం చేసి చచ్చారా, ఇందాక నేను వచ్చినప్పుడు బాగానే ఉందిగా అని అడిగాడు కంగారుగా. ఊరికే ఆకిలి ఆకిలి అంటూ ఒకటే రోద సార్, మీరేమో ఏం పెట్టొద్దన్నారు, అందుకే మత్తిచ్చా, గమ్మున ఉంది అన్నాడు సీరియస్గా. అంతే, వీరా వాడిని ఎగ్గిరి ఒక తన్ను తన్నగానే వాడు వెళ్ళి దూరంగా పడ్డాడు. అంతలో మెహతా బాబాయ్, ఇంకో అరగంటలో తను స్పృహలోకి వస్తుంది, వీరా నా బేటాని వదలమని చెప్పవా అని అడిగాడు ఆశగా. వీరా అదేమీ పట్టించుకోకుండా వెళ్ళి విశిష్టకి కట్టిన తాళ్ళు లాగి తనని భుజంపై వేసుకుని గబగబా బయటికి వెళ్ళాడు. మెహతా బాబాయ్ తన వెనకే వచ్చి, వీరా వీరా ప్లీజ్, నీకు దండం పెడతా, ఒక్కడే కొడుకు, వాడు లేకపోతే నేను బతకలేను అన్నాడు ఏడుస్తూ. నాకు నా జాన్ ఒక్కటే, తను లేకపోతే నేను ఉండలేను అంటూ మెహతా బాబాయ్ కారులో వెనక డోర్ తీసి విశిష్టని జాగ్రత్తగా పడుకోబెట్టి కారుకి కీస్ ఉండటం చూసి తను ఎక్కి, నా జాన్కి మెలకువ రాగానే నీ కొడుకు నీ దగ్గరకు వస్తాడు అంటూ వెళ్ళిపోయాడు. చాలా దూరం వెళ్ళాక కారు ఎందుకో ఆగిపోయింది. అది ఫారెస్ట్ ఏరియాకి దగ్గరలో ఉంది. టైం సాయంత్రం ఐదు గంటలు. వాతావరణం మారిపోయింది. అంతా మబ్బులు కమ్మేసి వాన మొదలైంది. కారు ఎందుకు ఆగిపోయిందో చూస్తున్న వీరాకి అసలే వానంటే చిరాకు కదా. వెంటనే డోర్ తీసి లోపలికి వెళ్ళాడు. కాళీ నుంచి ఫోన్ వచ్చింది. విశిష్ట దొరికిందా అని అడిగాడు కంగారుగా. దొరికింది, దారిలో కారు ఆగిపోయింది, నీకు లొకేషన్ షేర్ చేస్తున్నా, కారు తీసుకుని వచ్చేయ్ అంటూ ఫోన్ కట్ చేశాడు. అవతల ఫోన్ పెట్టేసరికి కారు సమీర ఇంటి ముందు ఆగింది. కాళీ విషయం చెప్పి, సమీర్ నువ్వు సుబ్బు లోపలికి వెళ్ళండి, నేను సింహ వీరా వాళ్ళని తీసుకొస్తాం అన్నాడు. అంతలో సుబ్బు, బతికించావు సామి, నన్ను రమ్మంటావేమో, అసలే పొద్దున్నుండి ఏమి తినక విపరీతంగా ఆకలి వేస్తుంది, రాను అని చెప్దామనుకున్నాను అన్నాడు. అవును కాళీ, నువ్వు సింహ కూడా తినేసి వెళ్ళండి అన్నాడు సమీర్. అంతలో వాన మొదలైంది. అది చూసి సుబ్బు, వాన మొదలైంది, మనోడికి వాన అంటేనే చిరాకు, వాళ్ళని వెళ్ళని, లేకపోతే వీర ఊరుకోడు, నువ్వు పద అన్నాడు.
కాళీసింహ కారు దిగలేదు. సుబ్బు సమీర్ దిగేసి లోపలికి వెళ్ళారు. కాళీ వాళ్ళు సగం దూరం వెళ్ళేసరికి వాన పెద్దదయ్యి ట్రాఫిక్ జామ్ అయింది.
షూ
ఏందిరా ఈ బాధలు, నాకు మస్తు ఆకలేస్తోందిరా బాయ్, సేమ్ డైలాగ్ తెలుగులో అన్నాడు కాళీ. మరి తినేసి వచ్చేవాళ్ళం కదా, ఈ వాన ఏందిరా ఇలా పట్టుకుంది, ఇది ఎప్పుడు తగ్గాలి, మనం ఎప్పుడు వెళ్ళాలి అన్నాడు సింహ దీనంగా. అక్కడ కారు చుట్టూ ఏమీ కనపడటం లేదు. భయంకరమైన వాన. వీరాకి చిరాకు అసహనం పెరిగిపోయాయి. అరగంటైనా వాన తగ్గకపోగా అంతకంతకు పెరిగిపోతోంది. వెనక్కి తిరిగి చూశాడు. తన ప్రాణం జాన్. మార్నింగ్ పుట్టినరోజు అని కట్టిన శారీలో మొహమంతా కమిలిపోయి ఏదో మంచి నిద్రలో ఉన్నట్లు కళ్ళు మూసుకుని ఉంది. వీరాకి తన మొహం చూడగానే చిరాకు కొంచెం తగ్గింది. జాన్ లే అంటూ పిలిచాడు. No response. Shoe John నిన్నే లే అంటూ చేత్తో కుదిపాడు. అప్పుడే అనుకోని సంఘటన జరిగింది. వాన ఉధృతికి ఎదురుగా వచ్చిన లారీకి కారు కనపడకపోవడంతో గుద్దేశాడు. ఆ కుదుపుకి వీర వెనక విశిష్ట మీద పడ్డాడు. వెంటనే అలర్ట్ అయ్యి తనని గట్టిగా హక్ చేసుకున్నాడు. కారు కిందకి పడటం తెలుస్తోంది. వాన నీరుతో సరిగా కనపడటం లేదు. కానీ ఫారెస్ట్ ఏరియాలోకి కింద పడటంతో చెట్ల మధ్య నుంచి కింద పడుతోంది. వీర కాలితో బలంగా డోర్ దడేల్మని కొట్టాడు. అది విరిగి కింద పడింది.
కారు
కొంచెం కొంచెం కిందకి జారుతోంది. కారుతో సహా కింద పడితే అంతే సంగతులు. అది అర్థమై విశిష్టని ఒక చేత్తో పట్టుకుని కిందకి దూకేశాడు. కానీ ఒక చెట్టు కొమ్మలో ఇరుక్కున్నారు. కారు పైనుంచి నెమ్మదిగా జారుతోంది. అప్పుడు మెలకువ వచ్చింది డీడీ పాపకి. అంటూ మూలుగుతూ కళ్ళు నెమ్మదిగా తెరుస్తోంది. తనని ఎవరో బలంగా పట్టుకున్నట్లు అర్థమైంది. తల నొక్కుకుంటూ పూర్తిగా కళ్ళు తెరిచింది. చుట్టూ చెట్లు, ఎదురుగా వీర ఒక చేత్తో కొమ్మని ఇంకో చేత్తో తనని పట్టుకుని కనిపించాడు. కిందికి చూసింది. అంతే కెవ్వుమని కేక పెట్టింది. ఏయ్ పిచ్చి మొహందానా, ఎందుకు అలా అరుస్తావు అని అడిగాడు సేమ్ అదే మాపే ఫేస్తో. అదేంటి, నన్ను ఆ సూరజ్ అంకుల్ కిడ్నాప్ చేశాడుగా, మరి ఇక్కడికి ఎలా వచ్చాను అని అడిగింది ఆశ్చర్యంగా. నన్ను చూసి కూడా నువ్వు నీ తొక్కలో డౌట్స్ అంటూ విశిష్టని ఇంకా గట్టిగా హత్తుకున్నాడు జారిపోనీకుండా. విశిష్ట కిందకి చూసి అమ్మో కళ్ళు తిరుగుతున్నాయి అంటూ వీరాని గట్టిగా పట్టుకుంది. ఈలోపు ఏదో కిర్ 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 అంటూ సౌండ్ వినిపించి ఇద్దరు తల ఎత్తి పైకి చూశారు. పైనుంచి కారు కిందకి జారుతూ దగ్గరకు వస్తోంది. అంతే వీరా, జాన్ నేను చేయి వదిలేస్తున్నా, నువ్వు నన్నే పట్టుకో అంటూ కొమ్మని వదిలేశాడు. అంతే దడేల్మని ఇద్దరు కిందకి జారారు. చెట్ల సందులో నుంచి కిందకి వెళ్ళటంతో విశిష్ట చీర చిరిగిపోవడం మొదలైంది. ఇంకా రెండు నిమిషాలు నేల మీద పడతారు అనగా నీళ్లు ఫోర్సుగా వెళ్తున్నాయి కింద.
అంతే, నీళ్లలో ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా పట్టుకుని ఒకరి మీద నుంచి ఒకరు దొర్లుకుంటూ నీళ్ల ప్రవాహంలో వెళ్ళిపోయారు. కొంచెం దూరం వెళ్ళేసరికి నీళ్ల ఉధృతి ఎక్కువగా లేకపోవడంతో అక్కడ వీర వెంటనే విశిష్టతో సహా పడిపోయి ఉన్న చెట్టు మీద నుంచి అవతలికి జంప్ చేశాడు. కరెక్ట్గా వెళ్ళి నేల మీద పడ్డారు. ఇద్దరు ఫుల్ అలసిపోయారు. విశిష్ట అయితే చలికి విపరీతంగా వణుకుతోంది. చీర అయితే మొత్తం చిరిగిపోయింది. ఇద్దరు పైకి లేవగానే విశిష్ట రెండు చేతులతో శరీరాన్ని కప్పుకుంది. వీర తన షర్ట్ తీసి గట్టిగా పిండి విశిష్టకిచ్చాడు. విశిష్ట అది వేసుకుని నా ఫోన్ ఏది అని అడిగింది. వీర తన వైపు ఎగాదిగా చూసి నీకు అప్పుడప్పుడు మైండ్ దొబ్బేస్తుందా అని అడిగాడు కోపంగా. విశిష్ట మూతి ముడిచి నేనేం చేశా అని అడిగింది. లేకపోతే నా ఫోన్ ఎక్కడ పోయిందో ఈ యాక్సిడెంట్ దెబ్బకు మళ్ళీ తొక్కలో నీ ఫోన్ అంటూ ముందుకు నడిచాడు. అప్పటికే సాయంత్రం ఆరు దాటింది. అడవి, అందులోనూ చుట్టూ చీకటి అలుముకుంది.
And now the love journey start.
మన విఆర్ఎస్ల ప్రేమ ప్రయాణం ఎలా ఉంటుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.